నిన్న మా అబ్బాయి తీసుకొచ్చిన షూస్ చూపించాను. ఈరోజు బ్యాంగిల్స్ చూపిస్తాను. ఏమేమి తీసుకొచ్చాడు అనేది ఆ బ్యాంగిల్స్ చూపిస్తాను. ఇవి అన్నీ కూడా షాప్కి వెళ్ళాడటండి. షాప్కి వెళ్ళి అక్కడ ఏం చేశాడట, బ్యాంగిల్స్ చూపించమని అడిగాడంట. అడిగితే వాళ్ళు అన్నారంట కదా, అమ్మాయికా అమ్మాయికా మంచి మంచి బ్యాంగిల్స్ ఉన్నాయి సార్ తీసుకోండి అనేసి అడుగుతా ఉన్నారంట. అమ్మాయి కాదురా బాబు అమ్మకు చూపించు అనేసి అమ్మకు చూపించమని చెప్పాడంట. ఇంకా నవ్వొచ్చింది మా అబ్బాయి చెప్తా ఉంటే నాకైతే. అసలు ఎన్ని రకాలు తీసుకొచ్చాడండి నిజంగా చాలా. ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ సెట్ ఉంది, 2 2 ఉన్నాయి ఇవి ఈ బ్యాంగిల్స్. తర్వాత ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, ఇవి జోధ్పూర్ మహారాణులకి ఈ షాప్ వాళ్ళే తీసుకెళ్ళి ఇస్తారంట. జోధ్పూర్ మహారాణులు ఉంటారు కదా, మహారాజా మహారాణులు. మీకు ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ, మహారాణులు మహారాజులు అంటే నాకు ఇక్కడ గుర్తొచ్చింది. మా అబ్బాయి అండి, మా చిన్నబాబు చిన్నప్పటి నుండి ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఏమైనా అంటే రాజమాత రాజమాత అంటాడనమాట నన్ను. ఈవెన్ మొబైల్లో కూడా అదే ఫీడ్ చేసి పెట్టుకున్నాడండి, రాజమాత అనే ఫీడ్ చేసుకున్నాడు. మొన్న మొన్నేమో అంటే నాది ఫీడ్ చేసుకున్న తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ నాన్నగారిది ఏమని ఫీడ్ చేసుకున్నాడంటే రాజపిత అని చేసుకున్నాడు అనమాట. నాదేమో రాజమాత అని ఫీడ్ చేసుకున్నాడు. నేను వీలు పడితే అది పెడతాను చూడండి. ఇవి వచ్చేసి మహారాణులు వాళ్ళకి ఈ షాపు వాళ్ళే తీసుకెళ్ళి చూపిస్తారటండి. ఇవి వేటితోనో తయారు చేశారంట. నాకు మా అబ్బాయి చెప్పాడు కానీ నాకు అస్సలు గుర్తుకు లేదు. ఇదిగోండి ఇదొక సెట్, తర్వాత ఇదొక సెట్, మీకు కనబడుతున్నాయో లేదో. తర్వాత ఇదిగోండి ఇవి ఒక సెట్ అండి. ఇన్ని బ్యాంగిల్స్, అసలు నేను బ్యాంగిల్సే వేసుకోను, జస్ట్ ఒక్కటే వేసుకుంటాను. అంటే చిన్నప్పుడు వేసుకున్నాను ఈ టైప్ అన్నీ కూడా, కానీ ఇప్పుడు వేసుకోను. నాకు మీరు ఏమైనా అనుకోండి, నాకు ఈ బ్యాంగిల్స్ సౌండ్స్ అస్సలు నచ్చదు నాకు. అస్సలు వేసుకుని ఉంటే అవి ఇలా సౌండ్ అవుతాయి కదా, అవి అస్సలు నచ్చవండి నాకు. ఇదిగోండి ఇవి సెట్ అన్నమాట. ఇది వేరు, ఇది వేరు, same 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 same. ఇదిగోండి 2 హ్యాండ్స్కి ఇన్ని బ్యాంగిల్స్ తీసుకొచ్చాడండి. వేసుకోవాలి ఎప్పుడైనా, వేసుకుంటాను చూడండి. ఇది విషయం.
వద్దు అంటే వినరనమాట. ఎటైనా వెళ్ళినప్పుడు అమ్మకి తీసుకురావాలి అంతే. చెప్పాను కదా మీకు, అక్కడ ఎవరు అడుగుతున్నారంట అమ్మాయికా రకరకాలు ఉన్నాయి సార్ అని. అమ్మాయి కాదు అమ్మకి చూపించండి అని చెప్పి నవ్వొచ్చింది నాకు మా అబ్బాయి వచ్చిన తర్వాత చెప్తా ఉంటే. ఇవన్నీ ఇంకా నేను కొనుక్కున్న ఈ బ్యాంగిల్స్ ఇన్ని ఉన్నాయి, ఒక్కటి కూడా వేసుకొని నేను సింపుల్గా ఒక్కొక్కటే వేసుకుంటాను. ఇదండి. నేను ఇంకా చైన్ అది రేపు చూపిస్తాను.